మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ గెలుపుకు గడప గడపకు ప్రచారం నిర్వహించారు. మేడ్చల్ మున్సిపాలిటీ పద్దెనిమిదవ వార్డులో మహేష్ ఆధ్వర్యంలో నిర్వహించిన గడప గడపకు ప్రచారంలో ముఖ్య అతిథిగా మేడ్చల్ నియోజకవర్గం ఎమ్మెల్యే కంటెస్టెంట్ సుదర్శన్ మరియు గుండ్లపోచంపల్లి మున్సిపల్ కౌన్సిలర్ హంసారాణి కృష్ణగౌడ్ పాల్గొని గడప గడపకు తిరుగుతూ ఈటల రాజేందర్కు ఓటు వేయాలని కోరారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశంతో పాటు మల్కాజ్గిరి నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే బ్యాలెట్ నెంబర్ రెండు కమలం గుర్తుకు ఓటు వేయాలని సూచించారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకుని ఈటెల రాజేందర్ను భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ మున్సిపాలిటీ బీజేపీ అధ్యక్షులు కొండం ఆంజనేయులు, మాజీ సర్పంచ్ మురళీగుప్తా, బీజేపీ నాయకులు సుధాకర్ రెడ్డి, మున్సిపాలిటీ మహిళా మోర్చా అధ్యక్షురాలు హేమలతారెడ్డి, అనిత, పద్మాక్షి, బీజేపీ నాయకులు రాఘవరెడ్డి, మహేష్, సాయి, వంశీరెడ్డి, విష్ణుగౌడ్, శ్రీపాల్ రెడ్డి, కేశవ్, భరత్, మల్లికార్జున్, ప్రణయ్, నరేందర్ తదితరులు ఉన్నారు.
జై శ్రీరామ్. గత రెండు నెలలుగా మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంటులో దేశ సరిహద్దుల్లో సైనికులు ఏ విధంగా కష్టపడతారో ఈరోజు ఈ మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంటులో ఈ కండువాను కప్పుకొని దేశ రక్షణ కొరకు కేంద్రంలో ప్రధానమంత్రి ఉండాలని, మేడ్చల్ మల్కాజ్గిరిలో పార్లమెంటులో ఈటెల రాజేందర్ గారు ఉండాలని ఇంటింటికి తిరుగుతూ ఈరోజు చివరి రోజుగా ఈ ఇక్కడ మహేష్ గారి ఆధ్వర్యంలో పెద్ద మొత్తంలో బీజేపీ గురించి కార్యక్రమం చేస్తూ ఓటు వేయాలని తెలియజేయడం జరుగుతుంది. ఇక్కడ వచ్చిన మన మేడ్చల్ మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులందరికీ, ఇక్కడున్న ప్రజలకు తెలియజేస్తుంది ఏంటంటే, మన మేడ్చల్లో మనమందరము ఒక్కదాటిగా వచ్చి అభివృద్ధి అభివృద్ధి అంటేనే మోడీ అనేది ఇప్పుడు కేంద్రంలో జరుగుతుంది. అభివృద్ధి మన ప్రతి ఒక్కరికి సొంతం కావాలంటే ఈరోజు రెండో నంబర్ మీద కమలం పువ్వు మీద జై శ్రీరామ్ అంటూ దాని బటన్ నొక్కితే ఆటోమేటిక్గా మన అభివృద్ధి మన పిల్లలకు, మన పిల్లల భవిష్యత్తుకు ఈరోజు మనం మార్గం వేసుకోవడానికి సిద్ధమవుతున్నాం. కాబట్టి సోమవారం రోజు ఎండ రాకముందే ముందుగల్లా మనమందరము కమలం పువ్వు గుర్తు మీద బూతు బూతులల్లోకి వెళ్ళి వేసి బయటకు వచ్చిన తర్వాత కూడా అమ్మలారా అన్నలారా అంటూ ఒక మన మన ఓటును మనం గెలిపించుకోవాలంటే ప్రతి ఒక్కరూ నోట్లోంచి మాట బయట కనండి, బీజేపీ పువ్వు గుర్తుకు వేస్తున్నాము అనే ఒక వాయిస్ను బయటికి ఇయ్యండి. అది నరేంద్ర మోడీ దాకా వెళ్ళేటట్టు విధంగా ప్రజలారా మన దేశాన్ని మనం రక్షించుకుందాము, కమలం పువ్వు గుర్తు మీద ఓటేద్దాము. జై హింద్, భారత్ మాతాకి జై.
మా మేడ్చల్ నియోజకవర్గం మేడ్చల్ మున్సిపల్లో ఈరోజు పద్దెనిమిదవ వార్డు మహేష్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఈటెల రాజేందర్ గారు బీజేపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి మాజీ మంత్రివర్యులు పెద్దలు రాజేందర్ గారికి మద్దతుగా పెద్ద ఎత్తున బీజేపీ కార్యకర్తలందరూ ఈరోజు పెద్ద లాస్ట్ రోజు కాబట్టి అందరూ ఇంటింటికి ప్రచారం నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగానే నాతో పాటు ఈ పెద్దలు గౌరవ కౌన్సిలరు హంసకృష్ణ గారు, పెద్దలు సేటు మురళి గారు, నాగేశ్వరరావు గారు, అన్యత భావించకుండా మా మహిళ పంచుకుంటున్న పాలు పంచుకున్న మున్సిపల్ అధ్యక్షులు ఆంజనేయులు గారు కానీ అందరూ పాల్గొన్నారు. అయితే ఈరోజు వాతావరణం చూస్తూ ఉన్నాము. ఏదైతే గత డెబ్బై రోజులుగా ఈటల రాజేందర్ గారు క్యాండిడేట్ డిక్లేర్ అయిన తర్వాత క్యాండిడేట్ పరంగా ఆయన ఒక మచ్చలేని నాయకుడు. తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నాడు. అనేక వర్గాల కోసం, వివిధ కుల సంఘాలు అనుకోండి, కార్మికుల కోసం ఎన్నో ఉద్యమాలు చేసిన వ్యక్తి, అన్నిటి మీద అవగాహన ఉన్న వ్యక్తి అయితే ఈటల రాజేందర్ గారు. నరేంద్ర మోడీ గారి ఆశీర్వాదంతో ఒక దేశం గత పది సంవత్సరాలు చూస్తా ఉన్నాం, దేశం ప్రపంచంలో పద్దెనిమిదవ స్థానంలో ఉన్న దేశాన్ని ఐదో స్థానం తీసుకెళ్ళిండు. అటువంటి వ్యక్తి తన జీవితాన్ని దేశ ప్రజల కోసం అంకితం చేసిండు. ఆయన తన అమ్మ చనిపోయినా కూడా ఒక్కరోజు ఒక గంట సమయం ఇచ్చి మిగతా సమయాన్ని మా దేశ ప్రజల కోసం కేటాయించిన వ్యక్తి ఒక గొప్ప వ్యక్తి. అంటే ఒక్కరోజు కూడా లీవ్ తీసుకోకుండా పది సంవత్సరాలు దేశం కోసం పనిచేస్తా ఉన్నాడు. దేశం ఇంత సురక్షితంగా ఉండడానికి కారణం నరేంద్ర మోడీ, బీజేపీ పార్టీ. దయచేసి ఈ మేడ్చల్ నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా మేడ్చల్ ప్ర పట్టణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా, పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈటల రాజేందర్ గారు ఒక గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తిని మనం ఓటేసి గెలిపిస్తే ఈరోజు కేంద్రంలో మంత్రి అయ్యే అవకాశాలు ఉన్నాయి. అటువంటి వ్యక్తిని గెలిపించుకోవాలని ముఖ్యంగా ప్రజలు స్వచ్ఛందంగా ఈరోజు కార్యకర్తలు ఇంతకుముందుకు లేకుండే ఈటల రాజేందర్ గారు క్యాండిడేట్ అయిన తర్వాత పెద్ద ఎత్తున స్వచ్ఛందంగా వచ్చి పార్టీలో జాయిన్ అవుతా ఉన్నారు. అందరికీ మరొకసారి కృతజ్ఞత తెలియజేస్తూ భారతదేశం కోసం, ధర్మం కోసం మీరు అందరూ బీజేపీ కోటేయాలి. ఈరోజు గొప్ప గొప్ప విషయం ఏంటంటే మనం అయోధ్యలో రామ మందిరం నిర్మించిన నిర్మించినందుకన్నా హిందువులందరూ కూడా ఈరోజు కమలం పువ్వు గుర్తు కోటేసి గెలిపిస్తారని ఒక నమ్మకం వ్యక్తం చేస్తూ ఈ కార్యక్రమం కార్యక్రమంలో పాల్పంచుకున్న పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను. భారత్ మాతాకి.
భారత్ మాతాకి జై. ఇది మేడ్చల్ మున్సిపాలిటీలో ఎయిటీన్త్ వార్డ్ ఎయిటీన్త్ వార్డులో ప్రచారం ఈరోజు ముగుస్తుంది కాబట్టి పెద్ద ఎత్తున సుదర్శన్ రెడ్డి అన్నని కంటెస్టెడ్ ఎమ్మెల్యేని పిలిపించుకొని, కండ్లకోయ కౌన్సిలర్ హంసకృష్ణారాణి మేడంని పిలిపించుకొని, మా కార్యకర్తల్ని అలాగే మా గల్లీలో ఉండే వాళ్ళందరినీ పిలిపించుకొని పెద్ద ఎత్తున లాస్ట్ రోజు కాబట్టి మేము ప్రచారం నిర్వహించుకున్నాము. ఖచ్చితంగా ఈసారి ఆప్కి పార్ చార్సో పార్ ఖచ్చితంగా మోడీ గారు గెలుచుకున్న విధంగా, అదేవిధంగా ఇది మల్కాజ్గిరిలో పెద్ద కాన్స్టిట్యున్సీ. ఇక్కడ నుంచి ఎమ్మెల్యే కానీ ఎమ్మెల్యే కానీ ఎంపీ అయిన వాళ్ళు ఖచ్చితంగా మినిస్టర్ ఏదో కేంద్ర పదవి పదవిలో ఉంటారు ఖచ్చితంగా. అందుకని ఖచ్చితంగా ఈసారి ఈటల రాజేందర్ గెలిపించుకొని సెంట్రల్ పంపించాలని నిశ్చయించుకున్నాము. అందుకని ఈటల రాజేందర్ గారి సహకారం తీసుకొని పెద్ద ఎత్తున ఇక్కడ మేము ప్రచారం నిర్వహిస్తున్నాం. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.